Layer skin hair and laser క్లినిక్లో latest టెక్నాలజీతో laser hair removal, anti ageing and hair fall ఇష్యూస్కి advance treatments అన్నీ ఇక కాస్ట్ గురించి వరి అవ్వాల్సిన అవసరం లేకుండా అందిస్తున్నారు. ఇంకా మీ కాన్ఫిడెన్స్ని తిరిగి తెచ్చుకోండి. Get your free consultation now.
తెలుగువారి number one choice Telugu matrimony.
పాపం బొత్స ఆయన్ని బుక్ చేసిన వైసీపీ స్క్రిప్ట్ వివరాల్లోకి వెళ్ళినట్లయితే Botsa Satyanarayana శాసన మండలిలో అపోజిషన్ లీడర్ ఆయన. సో ఇప్పుడు జరుగుతున్న పరిణామాలను బట్టి చూస్తున్నట్లయితే బొత్సాకి ఎమ్మెల్సీ ఇచ్చి శాసన మండలికి ఎందుకు పంపించారా లీడర్ ఆఫ్ అపోజిషన్ కింద అని చెప్పేసి అంటే ఇదిగో ఈ రకంగా బదనాం చేయటానికా అనే తరహాలో ఉంది. మొన్న అంబటి, నేడు బొత్స, వీళ్ళందరూ కూడా ఇక రాజకీయంగా ప్రజా జీవితంలో ఉండలేని పరిస్థితికి తీసుకువెళుతుంది ఎవరు అంటే మరి వైసీపీ అధిష్టానం అని చెప్పాలా, వైసీపీ స్క్రిప్ట్లు అని చెప్పాలో తెలియదు. కానీ ఇక్కడ కనుక వైసీపీ స్క్రిప్ట్లు ఉంటే ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా రాజకీయంగా ఇక ఆల్మోస్ట్ ఆల్ కెరీర్ క్లోజ్ చేసుకోవచ్చు. ఎందుకు ఈ రకంగా చెప్తున్నామంటే బొత్స సత్యనారాయణ సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న నాయకుడు, అనేక రకాలైన పదవులు అనుభవించి అదేవిధంగా ప్రజల్లో అమితమైన పట్టు కూడా ఉంది ఆయనకి ఆ యొక్క జిల్లాలో. అటువంటి వ్యక్తి కూడా మొన్న ఓటమి పాలవటమే కాకుండా ఇప్పుడు నవ్వులు పాలైపోవటం ఎంత బాధాకరంగా ఉంది అంటే ఆయన ఏ ఒక్కరిని ఉద్దేశించి కూడా దుర్భాషలు ఆడటం కానీ ఎలా పడితే అలా మాట్లాడటం కానీ చేయని వ్యక్తిని కూడా ఇవాళ తీసుకొచ్చేసి ఆ రకంగా మాట్లాడించి బదనాం చేసే పరిస్థితికి వచ్చింది. ఇక ఎవరో అవసరం సొంత పార్టీ వాళ్ళు ఈ రకంగా చేయించారని చెప్పేసి ఇప్పుడు విపరీతమైన కథనాలు. అసలు ఏం జరిగింది అంటే నిన్న బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టారండి. ఈ ప్రెస్ మీట్లో ఏదైతే ఈ స్వామివారి ప్రసాదానికి సంబంధించిన వివాదం ఉందో దానికి సంబంధించి వీలైనంత వరకు ఇక మాట్లాడకుండా ఉంటే బెటర్ అని చెప్పేసి అందరూ భావిస్తున్నా కానీ వైసీపీ పదే పదే దీనిపైన లేవనెత్తి ఇప్పుడు ఇదంతా కూడా హెరిటేజ్కి పులిమేద్దామని చెప్పేసి చివరికి వీళ్ళే బుక్ అయిపోయారు. నిన్న బొత్స గారు పాపం చీజ్ ప్యాకెట్ పట్టుకుని దాన్ని నెయ్యి ప్యాకెట్ అని చెప్పేసి అని, పైగా అది అదేంటి ఇందాపూర్ ఇందాపూర్ మిల్క్ ప్రోడక్ట్స్ వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు హెరిటేజ్ వాళ్ళు మార్కెటింగ్ చేస్తా చేసుకుంటారు. సో వాళ్ళు ఏది మార్కెటింగ్ చేస్తున్నారు, ఏది హెరిటేజ్ ప్రోడక్టు అది కూడా క్లారిటీ లేకుండా చీజ్ ప్యాకెటా నెయ్యి ప్యాకెటా అనేది కూడా తెలుసుకోకుండా ఇది పట్టేసుకుని ఏదా ప్యాకెట్ ఏది అని చెప్పేసి అని చివరికి అది ఇప్పుడు ఎంత వైరల్ అయింది అంటే విపరీతంగా ట్రోల్ చేస్తాం. ఇది ఒకటి. అసలు మనం కన్స్ట్రక్టివ్గా మాట్లాడుకోవాల్సి వస్తే ఈ స్వామివారి ప్రసాదానికి సంబంధించింది కానీ ఆ నెయ్యికి సంబంధించిన వ్యవహారం కానీ ఇప్పుడు ఏదైతే సిట్టు ఆ యొక్క ఛార్జ్ షీటు నమోదు చేసిన కోర్టులో దాంట్లో ఏమని చెప్పుంది, అది రసాయనాలతో కూడిన పదార్థం అని చెప్పేసి ఉంది కదా. మరి దీనికి జగన్మోహన్ రెడ్డి క్లీన్ చిట్ ఇచ్చింది సిట్ అని చెప్పేసి ఎలా చెప్తారు?
మరి దాని గురించి నేను ఎక్కడ ప్రస్తావించలేదు. సిట్టు చెప్పింది అదే కదా, ఇది రసాయనాలు రసాయనాలే కంప్లీట్గా రసాయనాలు ఉన్నాయని చెప్పేసి అంది. ఆ రసాయనాల గురించి నోరెత్తల. ఇంకా గట్టిగా మాట్లాడవలసి వస్తే దీనిలో రెండో పాయింట్ ఏంటి అంటే, అప్పటి టీటీడీ చైర్మన్గా చేసినటువంటి వైవి సుబ్బారెడ్డి ఏకంగా ప్రెస్ మీట్ పెట్టి జంతు కొవ్వు అయితే కలిసిందని చెప్పేసి ఎక్కడా ఎన్డీఆర్ఐ ఎన్డీడీబీ చెప్పలేదు, కానీ అంటే రిపోర్ట్స్ ఏమి చెప్పలేదు, కానీ రసాయనాలు అన్నమాట వాస్తవమే, కల్తీ జరిగిన మాట వాస్తవమే అని చెప్పి డైరెక్ట్గా ఆయనే చెప్పాడు. మరొక ప్రక్కన టీటీడీ చైర్మన్గా చేసిన వైవి సుబ్బారెడ్డి ఆయనే ఆ రకంగా ఒప్పుకుంటుంటే వీళ్ళందరూ వచ్చేసి అది లేదు ఇది లేదు అంత మొరడ ఎడిటింగ్ మీద చేద్దాం, లేటెస్ట్ అప్డేట్ ఇన్ఫర్మేషన్ అనమాట వాళ్ళకి. సో ఆ రకంగా ఇక్కడ దీనికి సంబంధించింది. పోనీ ఇంకో పాయింట్ గురించి మాట్లాడుకుందాం. ఇవన్నీ కాదండి, పోనీ వీళ్ళు ఇప్పుడు ఏదైతే ఈ హెరిటేజ్ ఉందో అది ఇది అని చెప్పేసి అన్నారో, వీళ్ళు కోర్టులో కేసేయండి, ఇదిగో మా మీద ఇట్లా రివర్స్లో వచ్చారు వీళ్ళు, ఇది అసలు చేసింది వీళ్ళు అని చెప్పేసి, లేదా సిట్టుకు ఒక రిపోర్ట్ పంపించండి, సిట్టు కూడా ఆ హెరిటేజ్లో ఉన్న ప్రోడక్ట్స్ని శాంపిల్స్ తీసుకొని పంపిస్తుంది. ఇవేమి చేయరు, డైరెక్ట్ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతారు, అసెంబ్లీ సాక్షిగా మాట్లాడరు, శాసన మండలికి మాత్రం వస్తారు. ఏంటి అసలు? చివరికి ఇప్పుడు బొత్స సత్యనారాయణ గారిని బదనాం చేసేసారు. పోనీ బొత్స గారైనా డైరెక్ట్గా ఒకసారి ముందు చూసుకొని ఉన్నట్లయితే బహుశా బాగుండేదేమో. ఏ ఏదో మరి ఆ ప్రోడక్ట్ ఏంటో కూడా చూడకుండా డైరెక్ట్గా అప్పుడు మాట్లాడేద్దాం అనుకున్నారే, అనుభవం ఉంది కదా అని అనుకుంటే తీరా చూస్తే ఇది పరిస్థితి. తర్వాత నాలుగు ఖర్చుకుంటే ఉపయోగం ఏముంది? పైగా బొత్స గారు ఒక విధంగా ఏ రాజకీయ పార్టీలో ఉన్నా, ఆయన కాంగ్రెస్లో ఉన్నప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు బాగానే మాట, మరీ శత్రుత్వంతో ఏ ఒక్కళ్ళు ఉండేవారు కాదు. మొన్న కూడా బొత్స గారు ఓడిపోవడానికి కారణం ఏంటి? బొత్స గారు కాదు, ఆ పార్టీ, వాళ్ళ నాయకుడు. సో అటువంటి వాళ్ళ చేతుల్లో కూడా, అటువంటి వాళ్ళు కూడా ఓటమి పాలయ్యారంటే అది ఆ పార్టీ యొక్క ఘనతే. ఎందుకంటే నేను దీనిపైన కూడా ఒక వీడియో చేశాను గతంలో, ఎప్పుడూ ఓటమి ఎరగని నాయకులు కూడా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన తీరు చూసినాక ప్రజలు ఓడించారు. అది ఆ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే పైననే కాదు, పైన ఉన్న అధిష్టానం పైన కూడా. మీకు మాచర్ల పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, బాలినేని శ్రీనివాసరెడ్డి, కొడాలి నాని, బొత్స సత్యనారాయణ, ఇలా వీళ్ళందరూ కూడా అంతకుముందు ఓటమి లేదు. కానీ మొన్న జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన తీరు చూసినాక మరలా టికెట్లు తీసుకుని పోటీ చేస్తే అది పరిస్థితి. సో బొత్స గారికి మొన్న ఓటమి పాలైనా ఆయనకి ప్రజల్లో మంచి పేరు ఉంది, ఆ ఆదరణ ఉంది.
కానీ ఇదిగో ఈ రకమైన ప్రెస్ మీట్లు పెట్టేసి మాట్లాడితే ఏమవుతుందంటే చివరికి చాలామంది బొత్స గారి పైన ఉన్న అభిమానంతో కానీ ఏదైనా కానీ ఎలా చెప్తున్నారంటే జాలి పడుతున్నారు. అయ్యో పాపం బొత్స గారు ఇట్లా పరిస్థితి ఇట్లా అయిపోయింది ఆయన పరిస్థితి చివరికి ఈ రకంగా అని అని చెప్పేసి. సో ఎందుకంటే ఆయన గతంలో వ్యవహరించిన తీరును బట్టే ఆ గౌరవంతో ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు ఇప్పటికీ. మీరు గమనించండి, వైసీపీలో చాలామంది పైన అనేక రకాలైన ఆరోపణలు అన్నీ వస్తాయి, కానీ బొత్స గారి మీద పెద్దగా ఏం రాలా. ఏదో వస్తే చేస్తే ఒకటి రెండు సార్లు మాత్రం వాళ్ళ మేనల్లుడు మజ్జి శ్రీనివాస్ పైన వచ్చింది. సో ఎనీహో ఇప్పుడు నేను అతను ఏదో వీళ్ళందరికంటే ఇదేని కాదు, కానీ ఎప్పుడు కూడా నోరు జారి మాట్లాడరు. ఆయన కొంచెం హుందాగా వ్యవహరించే క్యాండిడేటు. అటువంటి ఆయన చేత కూడా ప్రెస్ మీట్లు పెట్టించి వాళ్ళ బదనాం చేసే పరిస్థితికి వచ్చింది. మరి అది స్క్రిప్ట్ రూపంలో చేయించారా ఏం చేయించారో తెలియదు, కానీ ఇదే కనుక ఇదే పని అక్కడ ఆ ప్రెస్ మీట్లో బొత్స గారు కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుంటే ఇంక అది భూమి బదలైపోయేదేమో నాకు తెలిసి. ఇప్పుడు బొత్స గారు పెట్టారు కాబట్టి జాలి, జగన్మోహన్ రెడ్డి గారు పెట్టి చేసింది అయితే ట్రోల్ అయిపోయేది గ్యారంటీ. ఎందుకంటే అది కనుక చీజ్ పట్టుకొని ఇది నెయ్యి అది ఇది అని చెప్పేసి అంటే ఖచ్చితంగా గట్టిగా చేసేవాడు. ఎందుకంటే అదేదో అప్పుడెప్పుడో మాట అన్నదానికి ఉల్లిగడ్డ ఆలుగడ్డ ఏదో చెప్పిన దానికే ఇప్పటికీ అది ట్రోల్ అవుతూనే ఉంది. సో ఇక్కడ మనం పర్ఫెక్ట్గా ఏదైనా విమర్శ చేయాలనుకున్నప్పుడు చేయొచ్చు, కానీ హెరిటేజ్ దొరికిపోయింది లేకపోతే ఇందపూర్ డైరీ, హిందూపూర్ డైరీకి హెరిటేజ్కి ఉన్న సంబంధం ఏంటి, ఇదే హిందూపూర్ డైరీకి టాటా వాళ్ళకు ఉన్న సంబంధం ఏంటి, ఇలా వాళ్ళకి చాలామందితో టైఅప్స్ ఉన్నాయి. అది కేవలం మార్కెటింగ్ వర్క్ మాత్రం పరిమితం, అంతేగాని దాన్ని తీసుకెళ్ళిపోయి అసలు ప్రొడక్షన్ ఇది, ఇది హెరిటేజ్ ప్రోడక్టే, హెరిటేజ్ ఇలా చేస్తుందని చెప్పేసి అంటే కొన్ని కంప్లైంట్ ఇవ్వండి. అలా కంప్లైంట్ ఇవ్వరు. మరి దానిపైన కన్స్ట్రక్టివ్గా అన్నా విమర్శలు చేయరు, చివరికి దొరికిపోతూ ఉంటారు. అది జులై సినిమాలో బ్రహ్మానంద టైప్లో. కాబట్టి దానివల్ల ఏమవుతుంది అంటే ఆ పార్టీకే మనుగడ కష్టమైపోతూ ఉంటుంది. దానివల్ల ఈ రాజకీయ నాయకులు కూడా పాపం ఇక్కడ అక్కడక్కడ ఉన్న వీళ్ళు కూడా అవాస్పాలైపోతూ ఉంటారు. సో మొత్తం మీద కనుక చూసుకున్నట్లయితే చివరికి మాజీ మంత్రి అయినటువంటి బొత్స సత్యనారాయణ పరిస్థితి కూడా అధిష్టానం చెప్పిన దానికి తలొంచి మనం మాట్లాడాల్సిందే తప్ప వేరే ఏమీ చేయలేని స్థితిలో ఉన్నారా? కానీ మరి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం అసెంబ్లీకి రారు, ఎక్కడికి రారు. ఆయన మాత్రం కనీసం అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పుడు ఏ రోజుకి ఆ రోజు అప్డేట్ ఏంటని చెప్పేసి వాళ్ళ టీంని కూర్చోబెట్టుకొని మాట్లాడుకొని, ఇదిగో మనం ఇలా ప్రశ్నించాలి, గట్టిగా ప్రశ్నించండి, నేను రాని కానీ మీరు నేను రాని లోటు అనేది కనపడకుండా గట్టిగా మాట్లాడండి అని చెప్పేసి ఏ రోజుకి ఆ రోజు బ్రీఫింగ్ పెట్టుకోవాలి. అఫ్కోర్స్ పెట్టుకుంటారేమో, ఆన్లైన్లో పెట్టుకుంటారేమో. డైరెక్ట్గా పెట్టుకున్న దానికి ఆన్లైన్లో పెట్టుకున్న దానికి ఎంత డిఫరెన్స్ ఉంటుంది?
కానీ అవేమీ పట్టించుకోకుండా వెళ్ళిపోయి నేను బెంగళూరులో ఉంటాను అని అంటే దీనిపైన కూడా ప్రజల్లో తీవ్రమైన చర్చ జరుగుతుంది. అదేంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడు అయితే అసెంబ్లీకి వెళ్ళరా? కనీసం అసెంబ్లీకి వెళ్ళిపోయిన ఊళ్ళో ఉండడా? వెళ్ళిపోయి అక్కడ ఉంటారా? వారంలో ఒక రెండు రోజులు మాత్రం వచ్చి అలా కనపడి వెళ్ళిపోతారా? అధికారంలో ఉన్నప్పుడే ఇంట్లోంచి బయటికి రారు, ఓడిపోయి ఉంటేనేమో అసెంబ్లీ దాకా వెళ్ళరు. ఇది పరిస్థితి. సో మొత్తం మీద బొత్స సత్యనారాయణ గారి టర్న్ వచ్చిందేమో కానీ ఆయన పాపం బుక్ చేసేసారు ఆ స్క్రిప్ట్ ద్వారా అనే భావన అయితే చాలామంది రాజకీయ నాయకులు, రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో ఇక్కడ అది వైసీపీకి ఇంకా రోజు రోజుకి డ్యామేజ్ అవడమే తప్ప ఏ విషయమైనా సరే ఒక విమర్శనాత్మకమైన నిర్ణయంలో వెళ్ళాలి, అంతేగాని ఈ ఎలా పడితే అలాగా ఒక స్క్రిప్టు గిప్టు ఏమి లేకుండా సరే నంది అంటే నంది, పంది అంటే పంది అనే తరహాలో అసలు నందో పందో చూసుకోవాలి కదా. అది చూసుకోకుండా డైరెక్ట్గా దొరికిందే సందు అనుకుని అటాక్ చేసుకుంటా ఉంటే చివరికి అది ప్రతీది కూడా బూమరాంగ్ అయిపోతూ ఉంది. ఆ బూమరాంగ్ అయిన తరుణంలో మరల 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 వాళ్ళే బుక్ అయిపోయి ఆ కాస్తో కోస్తో ఇస్తూ ఉన్న గ్రాఫ్ కాస్త ఇదిగో ఇంకా డౌన్ అయ్యి డౌన్ అయ్యి డౌన్ అయ్యి డౌన్ అయ్యి కంప్లీట్గా క్లియర్ అయిపోయిన దాకా వాళ్ళు వదిలేటట్టు లేరులే. కానీ ఎవరు కూడా నిద్రపట్టట్లేదేమో బహుశా. మొత్తమే కావాలంటే ఇప్పుడు వీళ్ళు చేస్తున్న విమర్శలు అవన్నీ కూడా అంత కన్స్ట్రక్టివ్గా లేవు, ప్రజల్లో కూడా ఇంకా పలచన అయిపోతున్నారు. ప్రధానమైన అంశం అంటే ఇదే, ప్రతిపక్ష పార్టీ ఎప్పుడు కూడా పలచన పడకూడదు. కానీ వీళ్ళు మాట్లాడుతున్న మాటలు, చేస్తున్న చర్యలు, వెళుతున్న దారి కనుక చూస్తూ ఉంటే బాగా పలచన అయిపోతుంది. సో దానివల్ల ఏంటి అంటే కూటమి నాయకులు ఏదైనా తప్పులు చేసినా ఖచ్చితంగా వాళ్ళు ప్రశ్న ప్రశ్నించలేక, అఫ్కోర్స్ మేము ఉన్నాం గట్టిగా ప్రశ్నిస్తాం, అది వేరే విషయం. కానీ ఓ ప్రతిపక్ష పార్టీ మరి ఆ దారిలో కనుక లేకపోతే చాలా కష్టం అని అనుకుంటున్నాను. మరి మీరేమనుకుంటున్నారు అనే అభిప్రాయాన్ని కామెంట్లో ఖచ్చితంగా తెలియజేయండి. Thank you.